Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో ఏపీలో మొట్టమొదటి స్మార్ట్ కరెంట్ మీటర్ అనేది విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి దీని వర్కింగ్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లు కొన్ని వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి స్మార్ట్ మీటర్ను తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ అంటే ఈపీ ఎస్పీడీసీఎల్ విశాఖ ప్రజారోగ్య శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్లోని స్మార్ట్ కరెంట్ మీటరు. ఈ స్మార్ట్ మీటర్ను తొలుత ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేసి ఆ తర్వాత గృహాలకు ఏర్పాటు చేసే అవకాశం అయితే ఉంది. ఈ మీటర్ను మనం ముందుగానే రీఛార్జ్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏదైతే మన మొబైల్స్ కానీ టీవీ డిష్ని ఏ విధంగా రీఛార్జ్ చేసుకుంటాం సేమ్ అదేవిధంగా ముందుగానే రీఛార్జ్ అనేది చేసుకోవాలి. అందులో బ్యాలెన్స్ ఉన్నంత వరకు ఈ స్మార్ట్ మీటర్ నుండి కరెంటు మన ఇంటికి అయితే వస్తుంది. తర్వాత ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. మొబైల్ రీఛార్జ్ మరియు టీవీ డిష్ లాగా విద్యుత్ ఎంత వినియోగించుకుంది వీటి ద్వారా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్లోనే రీడింగ్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంటింటికి తిరిగి రీడింగ్ అనేది తీసుకునే అవసరం అయితే ఉండదు. డైరెక్ట్గా ఆన్లైన్లో రీడింగ్ అనేది అయితే తీసుకోవచ్చు. మొదటగా ప్రభుత్వ కార్యాలయంలో ఈ కరెంట్ మీటర్లు అనేది సెట్ చేస్తారు. నెక్స్ట్ గృహాలకి ఈ మీటర్లు అనేది సెట్ చేసే అవకాశం అయితే ఉంది. దీనిపైన మీ కామెంట్ని ఖచ్చితంగా తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కానీ మీకు నచ్చితే వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఇచ్చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.